TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మనం అభివృద్ధి చెందాలంటే ఇది మంత్రదండం ఏమీ లేదు, దానికి ఇప్పటికిప్పుడు అది సాధ్యమయ్యే వ్యవహారం కూడా కాదు. కేవలము మనం అభివృద్ధి చెందడానికి విద్య మాత్రమే మార్గం. కాబట్టి ఆ విద్య అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా అందరి ముందుకు తీసుకెళ్ళి మన తరం ప్రస్తుత తరం ఏదైతే ఉందో వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో పాటుగా వాళ్ళని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది సమాజంలో మనకంటూ ఒక గౌరవాన్ని ఇనుమడింపజేసుకునే విధంగా ప్రయత్నం చేయడం.
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో రజక సామాజిక వర్గీయులు ఆదివారం ఏర్పాటు చేసిన ఇరవై రెండవ రజక వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. పట్టణంలోని స్థానిక వడ్డిగూడెం నందలి వీర్రాజు గార్డెన్ వద్ద ఏర్పాటు చేసిన ఈ వన సమారాధనకు konaseema వ్యాప్తంగా రజక సామాజిక వర్గీయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వన సమారాధన నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, రజక వృత్తిలో అణగారిపోతూ అనేక ఇబ్బందులకు గురవుతున్న తమ రజక సామాజిక వర్గం ప్రగతి బాటలో పయనించడానికి తమ చిన్నారులకు ఉన్నత విద్యను అందించి వారిని ప్రయోజకులను చేయాలనే దృఢ సంకల్పంతో రజకుల్లో ఐక్యతను పెంపొందించడానికి గత ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ ఆత్మీయ వన సమారాధన కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. రజకుల్లో యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్లు ఇస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం బీసీలుగా ఉన్న తమను ఎస్సీ జాబితాలో చేర్చాలని వారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరారు. వన సమారాధన సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీల్లో పాల్గొన్న చిన్నారులకు ప్రోత్సాహక బహుమతులు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో పేట వెంకటేశ్వరరావు, మాచవరపు కామేశ్వరరావు, చెయ్యేటి కిరణ్ కుమార్, పేట మణికంఠ, పేట హనుమంతు, యు శ్రీనివాసరావు మరియు ఆహ్వాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సుమారుగా ఈ రజక వనభోజన కార్యక్రమం రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసి ఇరవై రెండు సంవత్సరాలు అయ్యిందండి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క భవిష్యత్తుని ఉద్దేశించి మేమందరం కూడా పిల్లలు బాగా చదివించి మంచి ప్రయోజనం చేయాలనే ఉద్దేశంతో రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసామండి. సో దీంట్లో అందరూ కూడా సహకరిస్తున్నారు. వృత్తిదారులు, ఎంప్లాయీస్, రిటైర్మెంట్ మరియు బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా మాకు తగిన సహాయం చేస్తున్నారు. సో ఈ కార్యక్రమం చేయడం మేము ముందుకు వెళ్తున్నామండి. అదేవిధంగా ప్రతి మహిళలు, ఆడపిల్లలు, చిన్నారులు అందరూ కూడా చదువుకునే అత్యధిక మార్కులు వచ్చినటువంటి పిల్లలకి అందరూ కూడా మేము ధన రూపంలోని మరియు వస్తు రూపంలోని అన్ని విధాలుగా వాళ్ళకి సహకరిస్తున్నాము. రెండు వేల నాలుగు నుంచి కూడా మేము సహకరిస్తున్నాము. వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకత అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము.
మన కార్తీక మాస సందర్భంగా ఇరవై రెండవ సంవత్సర కార్తీక వన సమారాధన నిర్వహించుకుంటూ ఉన్నాం అమలాపురంలో వడ్డిగూడెం చివర విత్తనాలు కాలగొట్టు పేట వీరాజ గార్డెన్స్ నందు. ఈ సందర్భంగా ఇది రెండు వేల నాలుగులో ప్రారంభమైంది. అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం ఒక ఉన్నతమైన స్థితిలో కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి అనేక మంది మన బంధుమిత్రులు తమ వంతు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే రజక వృత్తి వల్ల మనం అణగారిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నామో దాని నుంచి ప్రస్తుత తరాన్నైనా బయటపడేయాలనే ఒక ప్రధాన సదుద్దేశంతో దానికి ప్రత్యేకమైనటువంటి మార్గం అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టుగా మనం అభివృద్ధి చెందాలంటే ఇది మంత్రదండం ఏమీ లేదు. దానికి ఇప్పటికిప్పుడు అది సాధ్యమయ్యే వ్యవహారం కూడా కాదు. కేవలము మనం అభివృద్ధి చెందడానికి విద్య మాత్రమే మార్గం. కాబట్టి ఆ విద్య అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా అందరి ముందుకు తీసుకెళ్ళి మన తరం ప్రస్తుత తరం ఏదైతే ఉందో వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో పాటుగా వాళ్ళని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది సమాజంలో మనకంటూ ఒక గౌరవాన్ని ఇనుమడింపజేసుకునే విధంగా ప్రయత్నం చేయడం. అందులో భాగంగానే ఇటువంటి వేదికల్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తులో జరగబోయే ఏదైతే మన ప్రధాన డిమాండ్ ఉందో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలలో కేంద్రపాలిత ప్రాంతాలలో రజకులు ఏదైతే షెడ్యూల్ కులాలు ఎస్సీల జాబితాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేదంటే తెలంగాణ కావచ్చు, కర్ణాటక, గుజరాత్ లాంటి రాష్ట్రాలలో ఏదైతే ఇంకా ఓబీసీ జాబితాలో ఉన్నామో వీళ్ళందరినీ కూడా షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చడం కోసం జరిగే ఐక్య ఉద్యమాలలో మన రజక సోదరులందరూ కూడా కలిసి వచ్చే విధంగా ఒక చక్కటి కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ సమావేశాలు మేము ఒక వేదికగా వినియోగించుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ విధంగా.
ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అవ్వచ్చు, చిన్నారులు అవ్వచ్చు, మా నా నాయకులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ వన సమారాధన కలయికతో ప్రారంభించారు. దీన్ని ఇటువంటి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ ఈ కమిటీ మెంబర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చ రాబోయే కాలంలో మాకు ఎస్సీ స్టేటస్ కావాలి అని చెప్పేసి మేము మాకు ఒక నినా నినాదం ఉంది. అలాగే మా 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 కుల మా రజకులకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని చెప్పేసి గతంలో వాగ్దానం చేసి ఇప్పటి వరకు అమలు జరగలేదు. దాన్ని కంపల్సరీ తక్షణమే మీ ద్వారా మీ ద్వారా మేము అప్లై చేసుకునేది ఏంటంటే, ముందుగా మాకు కంపల్సరీ కావాల్సింది యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇప్పించే దిశగా ప్రభుత్వం తీసుకోవాలని మీ ద్వారా నేను అప్లై చేసుకుంటున్నాను. Thank you.
మనకి ఇప్పుడు ఆదరణ త్రీ అనేది సబ్ సప్తమ్మ మేడం గారు పెట్టారు. అది ఆదరణ త్రీ అందరికీ ఇచ్చి సప్తమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉన్న ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రజక వనభోజన సమారాధన ప్రతి సంవత్సరం కూడా వస్తున్నాము. మా జనాలందరూ కూడా వస్తున్నారు.
చాలా ఆనందంగా ఉన్నదండి.
అందరికీ నమస్కారం అండి. amalapuram రజక రజక వనభోజన కార్యక్రమానికి వచ్చామండి అందరమును. సంవత్సరం సంవత్సరం ఇలా జరుపుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అయ్యిందండి జరుపుకుని. అందరూ కూడాను ఈ సంవత్సరం సంవత్సరం వస్తూనే ఉంటాము. ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకుంటాము. అందరమును కలిసిమెలిసి వనభోజనాలకి చాలా ఇదిగా జరుపుకుంటూ ఉంటామండి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వస్తూ ఉంటారు. అందరూ కూడాను వాళ్ళకి ఎంత సంబంధం వాళ్ళు వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు అందరూను. మనకి రజక అదే ఫస్ట్ నుంచి కూడాను మనకి వృద్ధి చెందుతూ ఉండాలనేసి మేము కోరుకుంటూ ఉంటున్నాము. మన పిల్లలు కూడాను మన పిల్లలు కూడా ఇందులోని వన ఇది అభివృద్ధి చెందుతూ ఉండాలనేసి మేము కోరుకుంటున్నాము. మా పాపను కూడా మేము చదివించుకుంటున్నామండి. మా పాప కూడా ఇప్పుడు హోమియో డాక్టర్గా చేస్తుంది, చదువుకుంటుందండి మా అమ్మాయి కూడా. అలాగే అందరి పిల్లలు కూడాను చదువుకోవాలనేసి మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడాను ఇందులోని ముందుగా రావాలనేసి, ముందుగా ముందుకు వెళ్ళాలనేసి మేము అనుకుంటున్నామండి. అందరూ కూడాను మాకు కూడా ఒక ఇది సమాజంలోని మాకు కూడా ఒక గుర్తింపు, మాకు కూడాను ఒక విలువ ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. అందరం కూడాను ఈ కలిసికట్టుగా చేసుకుంటే ప్రతి ఒక్కరూ కూడాను మనకి రజవన రజక వనభోజన చాలా ఇదిగాను జరుపుకోవడానికి అవుతూ ఉంటుంది. టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా మార్క్ లిస్టులు చూసి వాళ్ళు గిఫ్ట్లును మార్కు లిస్ట్ దాన్ని బట్టి గిఫ్ట్లు అన్నీ కూడా ఇస్తారండి. మళ్ళీ గేమ్స్ ఉంటాయి, మాకు గేమ్స్ పెడతారు. లేడీస్కి ఏంటి చిన్నపిల్లలకు కూడాను అందరికి కూడా గేమ్స్ పెడతారండి. బాగా చాలా బాగా చేసుకుంటాము. మేము ఏ మేము కోరుకున్నది ఏమి కాదండి, మా మా రజక వనభోజనాలు కూడా మనకు ఎంత ఎలాగా అభివృద్ధి చెందుతుందో అలాగే ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి మాకు కొంచెం మా కమ్ మా క్యాస్ట్ని బట్టి మాకు కొంచెం ముందుగాను ప్రతి దానికి మాకు అన్నిటిలోని కూడా ఇస్తారనేసి మేము కోరుకుంటున్నాము. మాకు మా పిల్లలు కూడా ఎలాగ చిన్నప్పటి నుంచి మా చిన్న చిన్న చిన్నప్పటి నుంచి ఎలా వస్తున్నారో అలాగే కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వనభోజనాలు కూడాను కార్యక్రమాన్ని సంతృప్తిగా చేయాలని కోరుకుంటున్నాము. జై రజక, జై జై రజక.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.